ఒక పాత బస్ స్టాప్. ఉదయం పొగమంచులో కూర్చున్నాడు అర్జున్. చేతిలో ఒక పాత లేఖ. దానిపై రాసి ఉంది, అమ్మకు. అతని కళ్లల్లో కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఆ లేఖలో ఏముందో అతనికే తెలుసు. చిన్నప్పటి జ్ఞాపకాలు. అమ్మ సావిత్రి కూలీగా పనిచేస్తూ తన కొడుకును చదివించింది. నువ్వు పెద్దవాడవ్వాలి బాబూ, నా కష్టం వృధా కాకూడదు అని ప్రతి ఉదయం చెబుతూ అతనికి భోజనం పెట్టి స్కూల్కి పంపేది. అర్జున్ పెద్దయ్యాడు. నగరానికి వెళ్లి ఉద్యోగం దొరికింది. అమ్మ, ఇక మనకి బాగుంటుంది అని ఫోన్లో చెబుతాడు. అమ్మ కేవలం నవ్వుతుంది. ఆ నవ్వు వెనుక దాచిన ఒక బాధ ఉంది. ఆమె ఆరోగ్యం క్షీణిస్తోంది. ఒక రాత్రి ఫోన్ మోగింది. నీ అమ్మ అనారోగ్యంగా ఉందిరా. అర్జున్ వెంటనే బస్ ఎక్కాడు. మార్గమంతా ఒకటే ఆలోచన, అమ్మ క్షేమంగా ఉండాలి. కానీ బస్ వేగం అతని హృదయ తపనను చేరుకోలేదు. ఇంటికి చేరేసరికి అమ్మ ఇక లేరు. ఆమె పక్కన ఒక చిన్న లేఖ. అందులో రాసి ఉంది, నా అర్జున్, నువ్వు సంతోషంగా ఉండాలి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. అర్జున్ మౌనంగా కూర్చున్నాడు. కన్నీరు లేఖపై జారిపడింది. అతను చేతిలో రెండు లేఖలు పట్టుకున్నాడు. ఒకటి తల్లి రాసినది, మరొకటి తనది. అమ్మ, నేను నీకు పెద్ద ఇల్లు కట్టించానమ్మా. కానీ అది నీకోసం కాదు, నీ జ్ఞాపకార్థం అని నెమ్మదిగా చెప్పాడు. కొన్ని నెలల తర్వాత ఒక చిన్న వృద్ధాశ్రమం ముందు board, Savitri mother care home. Arjun ఆ బోర్డుని చూస్తూ చిరునవ్వు నవ్వాడు. అతని కళ్లలో ఆనందం ఉంది. ఆనందం లోతులో ఇంకా అమ్మ జ్ఞాపకం ఉంది.
తల్లి ప్రేమకు ముగింపు లేదు. ఆ ప్రేమ మన ఊపిరిలా మనతోనే ఉంటుంది. ఆకాశం వైపు చూసి అర్జున్ ముసురుకున్నాడు. గాలిలో ఆమె స్వరమే వినిపించింది, నా బిడ్డ, నేనిక్కడనే ఉన్నాను.